ఒకేసారి ఒక అత్యద్భుతమైన అంశాన్ని తెర మీద తీసుకొచ్చేయబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. పద్దెనిమిదో తేదీన ఒకేసారి నూట యాభై ప్రభుత్వ సేవలు ఫోన్ ద్వారానే అందించే వాట్సాప్ గవర్నెన్స్ తీసుకురాబోతున్నారు. రానున్న రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేస్తామంటూ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. కాకపోతే ఇక్కడ ఒకేసారి నూట యాభై సేవలు అది కూడా ఇంకా పెంచుతామంటున్నారు. ఇందులో ఏ టెక్నాలజీని కూడా వాడబోతున్నారు. ఇంట్లో కూర్చుని ఫోన్లోనే మీకు ఆ వాట్సాప్లో నాకు ఈ సర్టిఫికేట్ కావాలి, ఒక నేటివిటీ సర్టిఫికేట్ కావాలి, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, ఒక ఇన్కమ్ కావాలి, ఒక బర్త్ కావాలి, డెత్ సర్టిఫికేట్, ఇలా అంటే ఇమీడియట్గా అది మీకు వాట్సాప్ ద్వారానే ఆ సేవను కొనసాగిస్తాము అని నేరుగా ఆయన చెప్పిన మాట. ఏ ప్రభుత్వ కార్యాలయం దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఏ అధికారుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, ఎవరికి రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, నిజంగా కంప్లీట్గా అంతా డిజిటలైజేషన్ అయిపోతే అది చాలా హ్యాపీ. మన ఇంటి దగ్గరికే ప్రభుత్వ సేవలు అందించడం ఒకప్పుడు ఇవే సర్టిఫికేట్ల కోసం చెప్పులు అరిగేలాగా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగేవాళ్ళం, పదే పదే తిప్పించేవారు. ఒక సర్టిఫికేట్ కావాలంటే, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ముందు అక్కడ వీఆర్ఓతో సంతకం పెట్టించుకోవాలి. ఆ వీఆర్ఓ వీఆర్ఓ దొరికేవాడు కాదు, ఆయన చుట్టూ తిరగాల్సి వచ్చేది. తర్వాత ఆర్ఐతో సంతకం పెట్టించుకోవాల్సి వచ్చేది. తర్వాత అక్కడి నుంచి ఎంఆర్ఓ దగ్గరకు రావాల్సి వచ్చేది. ఇదంతా ఒక వారం పది రోజులు ప్రాసెస్ జరిగేది ఒకప్పుడు. ఆ పది పదిహేను రోజులు ప్రాసెస్ తర్వాత అప్పుడు సర్టిఫికేట్ మన చేతికి వచ్చేది. తర్వాత మన సచివాలయాలు వచ్చిన తర్వాత అవి కాస్త మెరుగుపడ్డాయి, చాలా వేగంగా వస్తుంది. ఇప్పుడు కంప్లీట్గా మన చేతిలోనే, ఇప్పుడు సచివాలయానికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేకుండా నేరుగా వచ్చేసేది అనేది. కాకపోతే ఇది నిజంగా ఆచరణ సాధ్యమైతే ఓకే, లేదు ఇదేదో మాటలకే మాత్రం పరిమితం అయితే మాత్రం కష్టం. మరి అది వచ్చిన తర్వాత, అది మొదలైన తర్వాత ఆ విధానం నిజంగా అందరి చేతుల్లో ఆ సర్టిఫికెట్లు వచ్చిన తర్వాత అవి ఫుల్లీ వ్యాలిడ్ అని కూడా అనిపించుకోగలిగితే అప్పుడు ఆ పథకానికి సంబంధించి అందరూ హర్షం వ్యక్తం చేస్తారు. చూద్దాం ఏం జరుగుతుంది.